అందరికీ శంకర జయంతి శుభాకాంక్షలు. ఏకత్వమూర్తి, ఏకత్వ ప్రతిపాదితం చేసిన దివ్య శంకరులు, అది దాన్ని అద్వైతమూర్తి అంటారు. అద్వైతం లేనిది అంటే ఆ ఏకత్వము. ఆ వేదాల్ని ఇవాళ ఈ సనాతన ధర్మం ఇలా ఉంది అంటే ఆ విశేషమైన ఆ మహాచైతన్యమే ఆదిశంకరులు, సాక్షాత్తు శంకర స్వరూపం. <laughs> శృతి స్మృతి పురాణం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సాక్షాత్తు శివస్వరూపంగా, శంకర స్వరూపంగా. <laughs> శ్రీ శంకరాచార్యవర్యాయ నమః. శ్రీ జ్ఞానముద్రాంచితకరాయ నమః. శ్రీ సాక్షాత్ శంకర రూప భృతే నమః. శ్రీ వైరాగ్యనిరతాయ నమః. శ్రీ షణ్మత స్థాపనాచార్య నమః. శ్రీ భారతీజేత్రే నమః. శ్రీ నిత్యానిత్య వివేకవతే నమః. శ్రీ బ్రహ్మసూత్రోపనిషద్ భాష్యాది గ్రంథకల్పకాయ నమః. శ్రీ ద్విసప్తతి మతోచ్చేత్రే నమః. శ్రీ భగవత్పాద సంజ్ఞకాయ నమః. శ్రీ సర్వదిగ్విజయ ప్రభవే నమః. శ్రీ జగద్గురువే నమః. శంకర స్వరూపంగా ఈ రజత బిల్వాలతో ఆ శంకర స్వరూపంగా ఆ దివ్య ఆరాధన చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. శ్రీ జగద్గురువే నమః. స్మృతి శృతి స్మృతి పురాణం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం.
అందరికీ శం శంకర జయంతి శుభాకాంక్షలు. అలాగే రామానుజుల జయంతి కూడా ఇవాళ రోజే. ఇద్దరు దివ్యమూర్తులు, ఆయన సమతామూర్తి, ఈయన అద్వైతమూర్తి. ఇద్దరికి ఆ పుట్టినరోజు శుభాకాంక్షలతో ఆ అద్వైతం, ఏకత్వం సర్వదా సర్వదా సర్వవేళ అన్ని లోకాల్లోనూ ఏకత్వ స్థాపితమగుగాక. అద్వైతం, అందరూ అద్వైతమూర్తులుగా జీవించుదురుగాక. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.